అల్లాహ్ ఎడల నిజమైన ప్రేమని కలిగి ఉండాలి. ఉదయము సాయంత్రము ఎల్ల వేళలా అల్లాను ఆరాధించాలి. మరి అల్లాహ్ ఎడల ప్రేమ ఉంటే ఇంకొక సూత్రం ఫార్ములా చెప్తున్నాడు అల్లాహ్ తబారక తఆలా. ఏంటది? కుల్ ఇన్ కుంతుం తుహిబ్బూనల్లాహ ఫత్తబిఊని యుహ్బిబుకుముల్లాహ్. అల్లాను ప్రేమించడం కాదు, అల్లాహ్ కూడా మనల్ని ప్రేమించాలంటే మనం ఏం చేయాలి? మనం అల్లాను ప్రేమిస్తాము, అల్లాహ్ కూడా మనల్ని ప్రేమించాలి అంటే ఏం చేయాలి? మీలాదు నబీ చేయాలి, అవునా? ప్రవక్త గారి పేరు వస్తే రెండు బొటన వేళ్ళ ముద్దు పెట్టుకో, కళ్ళకు అంటుకోవాలి. ప్రవక్త గారి పేరు వస్తే తల కిందగా దించాలి. నమాజ్ చదివిన తర్వాత అటు మూల తిరిగి మదీనా వైపు తిరిగి దరూదు పఠించాలి, అవునా? ఇదేనా చేయాల్సింది? అల్లా ఏమంటున్నాడు? ఇన్ కుంతుం తుహిబ్బూనల్లాహ్, మీకు అల్లా ఎడల నిజంగా ప్రేమ ఉంటే ఫత్తబిఊని, ఓ ప్రవక్త చెప్పు, ముహమ్మద్ ప్రవక్తను అనుసరించాలి. ఎందుకు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్వయంగా ఏ పని కూడా చెయ్యరు. వమా యంతికు అనిల్ హవా ఇన్ హువ ఇల్లా వహ్యున్ యూహా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేసే పనులన్నీ కూడా స్వయంగా చేసేవి కాదు, అది స్వయంగా చేసేవి కాదు, అవన్నీ అల్లాహ్ యొక్క ఆజ్ఞలు, అల్లాహ్ తరపు నుండి వచ్చేటటువంటి వాటినే చేస్తారు. కాబట్టి నువ్వు ప్రవక్తను అనుసరిస్తే అల్లాను అనుసరించినట్లే. ప్రవక్తను అనుసరించడం అంటే ఏంటండి? మీలాదు నబీలు చేయడము, ప్రవక్త గారి పేరు మీద పండుగలు చేయడము, పాటలు పాడడము, రోడ్లన్నీ బ్లాక్ చేసేసి పెద్ద పెద్ద బాక్సులు పెట్టి ఇతరులకు కష్టం కలిగేటట్లు పాటలు పెట్టి, సినిమా పాటలు, బర్త్డే. ఇప్పుడు ప్రవక్త గారి బర్త్డే నౌజుబిల్లా, మీలాదు నబీ. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఇస్లాంలో రెండే రెండు పండుగలు ఉన్నాయి. ఒకటి ఈదుల్ అజ్హా, ఒకటి ఈదుల్ ఫితర్. మూడవది ప్రతి జుమ్మా కూడా విశ్వాసికి పండుగ. ఇది తప్ప ఇంకా పండుగలు లేనే లేవు. ఇప్పుడు మీలాదు నబీ అని కొత్త పండుగ తీసుకొచ్చారు. ఏంటంటే ప్రవక్త గారి బర్త్డే. క్రైస్తవులు ఈసా అలైహిస్సలాం యొక్క బర్త్డే చేస్తున్నారు. అలాగే కొంతమంది ఇతర మతస్థులు వాళ్ళ వాళ్ళ దేవుళ్ళకి బర్త్డేలు చేస్తున్నారు. మనం కూడా చేయాలి, లేకపోతే మన పరువు పోద్ది. అల్లాహు అక్బర్. అది కాదు ఆరాధన అంటే. ఆరాధన అంటే ఏంటి? అల్లా ఏదైతే మనకు చెప్పాడో ప్రవక్త ద్వారా అదే ఆరాధన అంటే. బర్త్డే ఫంక్షన్కి అసలు ఆరాధనకి సంబంధమే లేదు. అందుకనే ప్రవక్తకు బర్త్డే చేయడము, దేవునికి స్నానాలు చేయించడము, దేవునికి పెళ్లిళ్ళు చేయడము, ఇది ఆరాధన కాదు ఇస్లాంలో. అల్లా తబారక్ తఆలా అంటున్నాడు, వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియాబుదూన్. నేను మానవులను మరియు జిన్నాతులను కేవలం నా ఆరాధన కొరకు పుట్టించాను. వాళ్ళు బర్త్డే ఫంక్షన్ చేయాల్సిన అవసరం లేదు. నా ఆరాధన కొరకు పుట్టించాను. మా ఉరీదు మిన్కుం మిర్ రిజ్కిన్, వారి నుండి నేను ఆహారం కోరుకోవడం లేదు.
నేనే వారికి ఆహారాన్ని ప్రసాదిస్తాను, వారికి కాదు, సర్వ జీవరాశులకు ఆహారాన్ని ప్రసాదిస్తున్నాను. అల్లాహ్ అల్లాహ్ తినేవాడు కాదు, తినిపించేవాడు.